అందరికీ నమస్తే. ఏపీ ప్రభుత్వం రైతులకు ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రైతులకు తమకు ఎన్ని నష్టాలు వచ్చినా వ్యవసాయాన్ని చేయడానికి మాత్రం మానడు. దేశానికి అన్నం పెట్టేటువంటి తమ చెమటను దారపోస్తాడు. అలాంటి అన్నదాతలకు పెరుగుతున్న పెట్టుబడి ఖర్చులు, ఎరువులు ధరలు మరింత గుదిబండగా మారుతున్నాయి. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా అలాంటి రైతన్నలకు పెట్టుబడి సహాయం అందించే ఉద్దేశంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ హయాంలో రైతు భరోసా అంటే పథకం అయితే ఉండేదండి. రైతులకు పెట్టుబడి సహాయం కింద ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాలలో జమ చేయటం జరిగింది. అయితే జనసేన బీజేపీ కూటమి, టీడీపీ కూటమి ఏర్పాటైన తర్వాత మొత్తాన్ని ఇరవై వేలకైతే పెంచడం జరిగింది. ఈ ఆర్థిక సహాయాన్ని అనంతరం చంద్రబాబు నాయుడు అధికారులకు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద పేరు మార్చడం అయితే జరిగింది. అయితే రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ప్రతి ఏటా ఆరు వేల రూపాయలు అయితే వారు ఇస్తున్నారండి మూడు విడతలుగా. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పద్నాలుగు వేల రూపాయలు మొత్తం కలిసి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆరు వేలు రెండు కలిపి ఇరవై వేల రూపాయలు అవుతుంది. నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని మూడు దఫాల్లోనే అందిస్తామని చెప్పడం జరిగింది. ఎవరికి ఇస్తారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రైతులు మాత్రమే, చిన్నకారు సన్నకారు రైతులు, ఐదు ఎకరాల లోపు ఉండేవారు, వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, భూమికి సంబంధించిన పక్కా పత్రాలు లేదా పాస్బుక్స్ తప్పనిసరి ఉండాలి, రైతు పేరుతో ఆధార్ కార్డు అనుసంధానం అయి ఉండాలి, రైతులు పండించే పంటల వివరాలను కూడా అగ్రికల్చర్ ఆఫీస్లో మరి అప్లై చేసుకోవాలి.
అలాగే మీ దగ్గరలోని ఆర్బీకే కేంద్రాల్లో మీరు కలిసినట్టయితే వారు ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే అవకాశం అయితే పొడిగించారు చెప్తానండి. ఈ వీడియోను లాస్ట్ వరకు కూడా చూడండి. అయితే కొత్తగా ఎన్నికైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి వారందరికీ కూడా ఈ పథకం కింద ఎంపిక రైతులందరికీ మూడు విడతల్లో వేరువేరు వాయిదాలలో ఇరవై వేల రూపాయల చొప్పున వరకు ఆర్థిక సహాయం అందిస్తారని చెప్పడం జరిగింది.
అలాగే ఈ పథకానికి అర్హులే.
దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఆ రెండు వేల రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వబోతున్నట్టు పద్నాలుగు వేల రూపాయలు రెండు కలిపి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వటం జరుగుతుంది.
తప్పనిసరిగా కౌలు రైతులైతే ధృవీకరణ పత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇలాంటి వారు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు. సొంత భూమి కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా మరి సాగు చేస్తున్న అన్నదాతలకు కలిపి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నిన్నటి దినాన కడప జిల్లాలో జరుగుతున్న మహానాడు వేదికగా రైతులందరికీ కూడా డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగిందండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం విడుదల తేదీని ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఈ పథకం మేలో లేదంటే మే అయిపోతుంది కాబట్టి జూన్ పదమూడవ తారీఖున మరి అన్నదాత సుఖీభవ మరి డబ్బులు రిలీజ్ చేస్తామని అప్పటి గతంలోనే చెప్పడం జరిగింది.
అందుకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా ఒక డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, విశ్రాంత ఉద్యోగులకు ఈ పథకానికి అర్హ అనర్హులండి.
రైతులకు అందరికీ కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందటానికి మరి జూన్ రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై ఐదు పథకానికి దరఖాస్తు కూడా ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఎంపికైన రైతులకు అందరికీ కూడా ఇరవై వేల రూపాయల ఆర్థిక ప్రయోజనాలు అందించబడతాయని మంత్రి చెప్పారు.
అయితే మరి పదివేలు అంతకంటే ఎక్కువ పింఛను పొందేవారు కూడా అన్నదాత భవ వర్తించదు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కుటుంబాన్ని రూరల్ యూనిట్గా తీసుకొని, అంటే ఒక కుటుంబంలో ఇద్దరికి లేదా నలుగురు పేరిట భూమి ఉన్నా ఒకరికి మాత్రమే లబ్ధి చేకూరుతుందండి.
వారి ఖాతాలకి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ప్రక్రియ ద్వారా నేరుగా రైతుల యొక్క ఖాతాలకే నేరుగా డబ్బులు అయితే ఖాతాకు డబ్బులు జమ అవుతాయి.
అయితే రైతులకు ఖచ్చితంగా ఒకవేళ మీరు ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఆ రైతు ఆధార్ కార్డు, భూమి పత్రాలు, లేదంటే ఆర్ఓఆర్, లేదా ఆ బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబరు, ఇవన్నీ సర్వే నంబరు, రైతు పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్బీకే కేంద్రాలకు మీరు తీసుకెళ్తే వారు అప్లై చేయటం జరుగుతుంది.
అయితే ఈ కొత్త సమీకరణను ప్రకటించింది. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలో ఎంపిక చేసినటువంటి రైతులకు అందరికీ కూడా ఏటా ఇరవై వేల రూపాయలు అందిస్తుంది. దీంతో పాటుగా కొత్త నవీకరణ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలకు మరి అదేవిధంగా అందరికీ ఇప్పటికే రైతులు కూడా ఉచిత విద్యుత్ కూడా అందిస్తున్న సంగతి ప్రకటించారు.
అర్హులైన రైతులు తమ ఆధార్ కార్డు, భూమి పాస్బుక్ ఇతర వెంటనే రైతు సేవాంధ్ర కేంద్రాలకు, ఇంకా కూడా ఎవరైనా ల్యాండ్ వెబ్సైట్లో చేసుకోకుండా ఉంటే ఇదే చివరి అవకాశం అని రైతు సేవా కేంద్రాల ద్వారా నమోదైన వెబ్ల్యాండ్ డేటాను ఉన్నతాధికారులు పరిశీలించి అర్హులైన వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ జూన్ మరి పన్నెండవ తారీఖున విడుదల చేస్తామని రైతు కేంద్ర రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ఏడు వేల రూపాయలు, దాదాపుగా ఎనిమిది తొమ్మిది వేల రూపాయలు రైతు ఖాతాలలో మరి బెనిఫిట్ కింద మూడు విడతలు రైతు ఖాతాలో జమ చేస్తామని ఇప్పటికే కూడా ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇవ్వటం జరిగింది.
ఈ మేరకే లక్ష్యంతో మరి వ్యవసాయకులకు ఒత్తిడి తగ్గించటము, అదేవిధంగా రైతులు మరి వర్షాకాల సమయంలో కావచ్చు, ఇతర పంటలు కనుక దెబ్బతింటం ద్వారా మరి కొన్ని సందర్భాల్లో మరి పంటలు అనేక రీతిగా నష్టపోతున్న రైతులకు అందరికీ ఆదుకునే విధంగానే ఎవరైతే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసుకోవటానికి కూడా అవకాశం అయితే ఇచ్చారండి. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల కోసం ప్రత్యేకమైనటువంటి రాష్ట్ర బడ్జెట్ను కూడా చేయటం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ పౌరులు అయి ఉండాలి.
ఏదేమైనా అన్నదాత పథకానికి వెంటనే ఫ్రెండ్స్ ఎవరిని అర్హులై ఉండి వివరాలు రైతు సేవా కేంద్రాలు కనుక రిజిస్ట్రేషన్స్ చేసుకోకుండా ఉంటే ఆ రైతుల నుంచి సేకరించిన వివరాలను రైతు సేవా కేంద్రాలు నమోదు చేస్తారు.
అయితే అన్నదాత సుఖీభవ ఆర్థికంగా కొద్దిగా అస్థిరంగా ఉన్న రైతులు సాయం చేయడానికి ప్రారంభించిన ప్రభుత్వ పథకం అండి. వీరికి ఈ పథకంలో విత్తనాలు, ఎరువులు మరియు ప్రకృతి వైపరీత్యాలకు పరిహారం అందిస్తుంది.
వారికి రికార్డ్ అయ్యే వెబ్ల్యాండ్ డేటాను కూడా గ్రామ వ్యవసాయ సహా సహాయకులతో విఆర్ఓలతో పరిశీలించి లాగిన్ ఆప్షన్స్లో కూడా వారి యొక్క సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి విస్తీర్ణం ఎంత ఉంది, ఇదంతా కూడా వ్యవసాయ అధికారి వివరాలను ఫార్వర్డ్ చేస్తాడు.
ఈ ఆర్థిక సహాయంతో పాటు రైతులకు ఎటువంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా తమ పంటలు పండించుకోవచ్చు. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థికంగా ప్రతి రైతుకు సామాజిక స్థితి మరి జీవన ప్రమాణాలను పెంపొందిస్తుంది. అర్హత వృత్తిరీత్యా రైతు అయి ఉండాలి.
అలాంటి వారికే మరి ఏపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ కానీ లేదా రైతు భరోసా డబ్బులు కానీ మరి ఆ వీరి యొక్క రైతు ఖాతాల్లో పిఎం కిసాన్ నిధులు జమ అవుతాయి.
దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్లోనే శాశ్వత నివాసి అయి ఉండాలి. కావాల్సిన పత్రాలు ఆధార్ కార్డు, ఈమెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబరు లేదా వన్ బి అడంగలు, చిరునామా రుజువు, పాన్ కార్డు లేదా పాస్పోర్ట్ సైజు ఫోటో ఇవి కనుక ఉంటే కనుక ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఈ నెల
ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇరవై వరకు కూడా మా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా దీన్ని పొడిగించడం జరిగిందండి.
ఇదివరకే గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది.
రైతులకు అర్హత ప్రమాణాల క్రీమ్స్ ఆధారంగా వారిని ఎంపిక చేస్తారు. ఈ పథకం ద్వారా లబ్ధిదారుడు ఎంపిక కావడానికి దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ వాడు అయి ఉండాలి, వృత్తిరీత్యా రైతులు అయి ఉండాలండి.
అంత మాత్రమే కాదు కానీ ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి వ్యవసాయదారులకి రైతులందరికీ ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధులు ఆ ఇరవైవ ఇన్స్టాల్మెంటు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ మరి డబ్బులు అయితే నిన్నటి దినాన మహానాడు వేదికగా ఏపీ ముఖ్యమంత్రి ఆ రెండవ దినం కూడా ప్రకటించడం జరిగింది.
ఈ పథకానికి మీ దగ్గరలో ఉన్నటువంటి అధికారిక వెబ్సైట్ని కనుక మీరు దర్శించి అన్నదాత సుఖీభవ పథకం వెబ్సైట్లో కనుక మనం పూర్తిగా అప్డేట్ చేసుకోవచ్చండి. లేదు మీ దగ్గరలో ఉన్నటువంటి మరి ఆర్బీకే అనగా రైతు భరోసా కేంద్రాలు ఉంటే అగ్రికల్చర్ ఆఫీస్ కనుక మీరు తెలిసినట్టయితే వారు కూడా మీకు సరైన సమాధానం ఇస్తారు. ఇదిగో మీకు కావాల్సిన toll free number one eight double zero four two five five zero three two ఈ నెంబర్ కనుక మీరు కాల్ చేసినట్టయితే కనుక మీకున్న సమస్యలు కూడా పరిష్కరించుకోవచ్చు.
ఏదేమైనా రైతులందరూ కూడా ఈ వర్షాకాలం వేళలో రైతులు పంట నష్టాలు నష్టం జరగకుండా వర్షాకాలం అయితే ప్రారంభమవుతుంది. వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం చాలా చక్కటి గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది.
Thank you friends, అందరికీ thank you watching.